హైదరాబాదులో మొత్తము ఆగమాగం తిరుగుతున్నా, ఎందుకంటే మన ఫాలోవర్స్ కోసము ఏదైనా జాబు ఇప్పించాలనే ఉద్దేశంతో చాలామందికి జాబ్స్ ఇప్పిస్తే మనకు వాళ్ళు మళ్ళీ జీవితంలో యాది చేస్తారు, అలాగే గుర్తుంచుకుంటాడు, పలానా అన్న ఇట్లా జాబ్ ఇప్పించిండు అని చెప్పేసి గుర్తుంచుకుంటారు అని చెప్పేసి <clears throat> ఇక నాకు కూడా మీ అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇట్లా వెళ్తూనే ఉన్నా, అటు ఇటు చూసుకుంటూ వెళ్తూనే ఉన్నా. అలాగే <clears throat> మీరు కూడా అడగండి, ఇక్కడ సైడ్లకి ఉన్నాయి కదా షాప్స్, దీంట్లో అడగండి. నేను యాక్చువల్లీ <clears throat> ప్రతి ఒక్క షాప్లో అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్తున్నా. అందరికీ అవసరమే ఉన్నది, దాదాపు అందరికీ అవసరమే ఉన్నది. ఏ ఒక్క వేకెన్సీ అయినా రెండు వేకెన్సీ అయినా ప్రతి ఒక్క షాప్లో అవసరం ఉంటూనే ఉంటాయి. సో మీరు దయచేసి సిగ్గుపడకుండా మీరు వెళ్ళి అడగండి. మీరు కొత్త ఏరియాలో ఉన్నట్లయితే మీ ఉన్న ఏరియాలో ఇట్లా పెద్ద షాప్లో వెళ్ళి అడగండి. చిన్న చిన్న షాప్లలో అయితే 10,000, 9,000, 8,000 ఇస్తారు. అదే ఇట్లా పెద్ద షాప్స్ ఉన్న దగ్గర అడగండి, పెద్ద షాప్లో 15,000 దాకా సాలరీ ఇస్తారు, మంచిగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటే 20,000 కూడా ఇస్తారు సాలరీ. ఇగో ఇట్లాంటి షాప్లలో అడగండి. ఇగో ఈ షాప్లో నేను అడిగితే వాళ్ళు మొత్తం అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ చెప్పారు. సో
దీంట్లో వేకెన్సీ ఉన్నాయేమో మనం వెళ్ళి అడుగుదాము. దీంట్లో వేకెన్సీ ఉన్నాయేమో మనం వెళ్ళి అడుగుదాము.
అన్న, ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఉన్నాయా? మీ సార్ది ఒకసారి మాట్లాడిపిస్తారా? లేకపోతే మీ సార్ది విజిటింగ్ కార్డ్ ఇచ్చి ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే అడుగుదాం.
ఎంతమంది ఉంటారు?
లేడీస్ ఉన్నారు, ఒక నలుగురు ఉన్నారు,
ఎంతమంది? ఇంకా బాయ్స్
బాయ్స్ కూడా ఉన్నారు, నలుగురు ఉన్నారు.
అవసరం ఉండదు, అవసరం ఉండదు.
అవసరం ఉన్నదా సార్?
13 బ్రాంచెస్ ఉన్నాయి మనకు.
ఎన్ని ఉన్నాయి?
13 బ్రాంచ్. హలో, अस्सलाम वालेकुम भाई, एक सेकंड भैया आए तो
13.
హలో అన్న, నమస్తే అన్న.
అన్న ఆదాబ్ అన్న, బోలియే.
హలో అన్న.
హలో, చెప్పండి సార్, బోలియే.
అయితే ఒక నలుగురు లేడీస్ ఉన్నారు, నలుగురు బాయ్స్ ఉన్నారు. మీకు అవసరం ఉంటే కొంచెం చెప్పండి కదా అన్న, వేకెన్సీస్ ఇట్లా ఉంటే.
ఎక్కడ ఉంటారు? ఇల్లు ఎక్కడ ఉంటుంది?
ఇక్కడనే లోకలే. ఇది ఏ ఏరియానా?
తొలి చౌక్, తొలి చౌక్, తొలి చౌక్.
తొలిచోరియా, తొలిచోరియా అన్న.
తొలి చౌక్ ఎక్కడ ఉంటారు మీకు తెలియదు.
అంటే ఆహా, వాళ్ళు మొన్ననే కొత్తగా వచ్చారు, ఇక్కడనే ఏరియాలో ఉంటారు. అయితే అంటే మా చుట్టాలు అవుతారు కదా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచా? వేరే ఊరు నుంచి, మన కామారెడ్డి నుంచి వచ్చినాము.
కామారెడ్డి నుంచి వచ్చారు.
కొత్తగా వచ్చిర్రు అన్న, హైదరాబాద్కి కొత్తగా వచ్చిర్రు. సో జాబ్ కోసము లెంకుతున్నా, ఇక ఇదే గల్లీలో ఉన్నారు, అయితే లెంకుతున్నా.
అచ్చా, ఆయనకి ఫోన్ ఇవ్వండి.
ఇగో చెప్పండి.
భయ్యా, 4:30 5 o'clock
ఈరోజు 4:30 5 o'clock పంపించాలా?
లోపల తీసుకొని రావా వాళ్ళని? నువ్వు కూడా రా,
నాకు ఒక అడ్రస్ కానీ విజిటింగ్ కార్డు కానీ ఏదైనా ఇయ్యి కదా దీనిపైన.
ఫోటో తీసుకో.
సరే సరే, ఫోటో తీసుకుంటా.
ఇది ఒకటి.
ఇది హైదరాబాదులో తొలి చొలి ఏరియా. ఇగో ఇక్కడ చివరస్తా ఏరియాలో, అంటే ఇక్కడ క్రాసింగ్ రోడ్ ఏరియాలో JN యాక్టరీ అవుట్లెట్. ఇది మీకు అంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. ఇక్కడికి నలుగురు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు వెళ్ళండి, జాబ్ ఉన్నది 100%. వీళ్ళ ఫోన్ నంబర్స్ యూట్యూబ్లో పెట్టిన చూడండి, నిజాయితీ కాంతు YouTube ఛానల్.
Hyderabad Secunderabad ఏరియాలో మోండా మార్కెట్ ఏరియాలో జేబీ డిజైనర్స్ షాప్లో, క్లాత్ షాప్లో లేడీస్ ఒక నలుగురు చెల్లెళ్ళు కావాలని చెప్పాడు. సాలరీ ఫస్ట్ స్టార్టింగ్ 10,000 ఇస్తా అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ షాప్లోకి వెళ్ళి అడగండి, ఖచ్చితంగా they needed. Okay, ఆ షాపు చాలా పెద్దది అని చెప్పాడు. దాంట్లో ఆల్రెడీ 5 వర్కర్స్ చెల్లెళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి షాప్స్ ఒక 3-4 ఉన్నాయని చెప్తున్నాడు. సో కొత్తగా ఓపెన్ చేశారు అదే ఏరియాలో. సో వాళ్ళకి they need hiring 4 members, that's why I putting.